పాకిస్తాన్కి భారత్ వార్నింగ్ ఇచ్చిన ఒక్క రోజుకే పాకిస్తాన్ అంతా అతలాకుతలమైపోయింది. ఉగ్రమూకల్ని పెంచి పోషించి వాళ్ళు చేసే అరాచకాలకు వత్తాసు పలుకుతూ సంబరపడిన దాయాది దేశం పాకిస్తాన్ కు ఇప్పుడు భారత్ రూపంలో చుక్కలు కనిపిస్తున్నాయి. ఏ క్షణం ఏం జరుగుతుందోనని బిత్తర చూపులు చూస్తోంది దాయాది దేశం. భారత్ రూపంలో ఏ ముప్పు ముంచుకొస్తుందోనని పాకిస్తాన్లోని అన్ని వ్యవస్థలు కుదేలైపోతున్నాయి. సింధు జలాల ఒప్పందం రద్దు చేసుకుంటున్నట్టు భారత్ ప్రకటించిన ఒక్క రోజులోనే పాకిస్తాన్ స్టాక్ మార్కెట్ ఒక్కసారిగా పాతాళానికి పడిపోయింది. దీంతో ఇవాళ ఏకంగా ట్రేడింగ్ ఆపుకోవాల్సిన పరిస్థితి దాపురించింది పాకిస్తాన్కు. దేశంలోని ప్రధాన స్టాక్స్ అన్ని లోయర్ సర్క్యూట్స్ ఢీకొట్టడంతో స్టాక్ మార్కెట్ ని కొంత సమయం మూసివేయాల్సి కూడా వచ్చింది. పహల్గాం దాడి ఎఫెక్ట్ తో పాకిస్తాన్ స్టాక్ మార్కెట్ తీవ్రంగా దెబ్బతింది. పాకిస్తాన్లోని bench mark stock index K S E hundred two thousand పాయింట్లు పడిపోయింది. K S E hundred two thousand nine eight point one zero పాయింట్లు లేదా వన్ పాయింట్ సెవెన్ నైన్ శాతం తగ్గి one one five one two eight point zero four వద్ద ప్రస్తుతం ఉంది. కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రమైన దాడికి ప్రతిస్పందనగా భారతదేశం పాకిస్తాన్ లక్ష్యంగా చేసుకుని దౌత్యపరమైన చర్యలు ప్రకటించిన ఒక రోజు తర్వాత పాకిస్తాన్ మార్కెట్ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. అది ఒక్క రోజులోనే. ఇంకా వారం రోజులు, పది రోజులు దాటితే ఆ పాకిస్తాన్ పరిస్థితి ఏంటనేది మనం చూడాల్సి ఉంది. ఇప్పటికైతే పాకిస్తాన్ కూడా అతలాకుతలమవుతూ వణికిపోతోంది. ఏ రూపంలో ముప్పు ముంచుకొస్తుందోనని భయపడుతూ ఉంది. ప్రతీకార చర్యలను కూడా సిద్ధం చేసుకుంటుంది పాకిస్తాన్. మరి భారత్ ఏ రూపంలో పాకిస్తాన్ దెబ్బ కొడుతుందనేది మనం చూడాలి.